నమస్తే అండి, నేను రజా. అడ్డగోలుగా అమరావతి రైతుల మీద నీచాతి నీచంగా దిగజారిపోయి కారు కూతలు కూసిన నోటి విరోచనాలు పట్టుకున్నటువంటి సోకాల్డ్ ఒక జర్నలిస్ట్ అట, ఒక జర్నలిస్ట్ అట అని మాటలు మాట్లాడితే ఇప్పటి వరకు అతని మీద ఏ చర్యలు తీసుకున్నారనేది అమరావతి రాజధాని రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న. మళ్ళీ చెప్తున్నా, ఇదేదో అందరూ మాట్లాడుతుంది, నిజంగా అమరావతి మొత్తాన్ని దేవతల రాజధాని అంటే వేశ్యల రాజధాని అని ఒక ప్రొజెక్షన్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మాట్లాడినటువంటి మాటల్ని కప్పిపుచ్చుకోవడంలో భాగంగా మరొక వీడియోని రిలీజ్ చేసి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి. అందులో కూడా రాజధాని రైతులకి, మహిళా మనులకి, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకి, మరి ముఖ్యంగా మహిళలకి క్షమాపణ చెప్పకపోగా మాట్లాడిన మాటని కప్పిపుచ్చుకున్నటువంటి పరిస్థితి. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కామన్ మ్యాన్ కిరణ్ అని చెప్పేసి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, ఒక సానుభూతి పరుడు, ఒకనొక ఒకనొక సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి గారి మీద కొన్ని మాటలు మాట్లాడుకున్న మాటలు మాట్లాడితే ఈ రోజునటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది. ఆయన టీడీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడు, టీడీపీ పార్టీకి సంబంధించి ఒక వాయిస్గా ఉన్నటువంటి వ్యక్తి, మాట్లాడేటటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అన్నా, నారా లోకేష్ గారిని ఒక మాట అన్నా వెంటనే తన ఏదో ఒక రూపేణ తన మాటల గళాన్ని వినిపించేటటువంటి వ్యక్తి కిరణ్. సో ఆయన ఇక్కడ ఎవడో కూడా సమర్థించట్లేదు ఆయన మాట్లాడిన మాటలకి. కానీ ఏంటంటే ఒక రా మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సతీమణి ఒక మాట అనగానే, లెక్క ప్రకారం మాట అనకూడదు అన్నాడు కాబట్టి వెంటనే అతని మీద చర్యలు తీసుకోగలిగింది. ఒక రాష్ట్ర రాజధాని, అదేవిధంగా రాజధాని పరిసర ప్రాంత ప్రజల్ని మొత్తాన్ని, మహిళల్ని ఉద్దేశించి వేశ్యలంటే అతని మీద ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి అమరావతి రాజధాని రైతులు అడగడం అయితే జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందో చూడాలి. ఎందుకంటే మన హోమ్ మినిస్టర్ గారు ఇప్పుడే ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందన్నమాట. దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతాను. దానిలో ఆమె చెప్పకనే చెప్తున్నారు, చర్యలు తీసుకుంటున్నాం అంటున్నారు, కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఇది జరిగింది సాక్షి ఛానల్లో. సాక్షి ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు, దాని యజమాని ఎవరు, దీని వెనకాల ఉందేవరు? ఈ రోజున కొమ్మినేని శ్రీనివాసరావు గారు అంత మాటలు మాట్లాడించిన తర్వాత ఆయన కొన్ని సందర్భాల్లో లక్ష్మీ పార్వతి గారిని ఒక కాలర్ ఒక మాట అనగానే వెంటనే కట్ చేసి, ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేసినటువంటి ఆ వ్యక్తి అమరావతి రాజధాని మహిళల విషయంలో ఈ స్థాయిలో దుర్భాషలు ఆడుతూ ఉంటే మరి ఎందుకు welcome చెప్పినాడు, ఎందుకు కట్టడి చేయలేకపోయినాడని చెప్పేసి ప్రశ్నలు వస్తున్న నేపథ్యంలో మరి సదరు జర్నలిస్ట్ మీద, సదరు యాంకర్ మీద, అదేవిధంగా సదరు జర్నలిస్ట్ మీద వెంటనే చర్యలు తీసుకుంటారా లేదనేది తెలాల్సి ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా, మరి ముఖ్యంగా మహిళా సమాజం అంతా కూడా ఈ రోజున ఒక రకమైన అభద్రతా భావంలో ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరినీ ఉద్దేశించి వేశ్యలు అన్న మాట ఏదైతే ఉందో ఆ, ఇదేమాత్రం కూడా ఉపేక్షించేది కాదు, ఏమాత్రం కూడా వదిలిపెట్టేదైతే కాదు. తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.